సంక్షేమ పాలన జగన్తోనే సాధ్యపడుతుందని Gajapathi nagaram ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య స్పష్టం చేశారు. విజయనగరం జిల్లా గంట్యాడ మండలం రామవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన గ్రామ సచివాలయ భవనాన్ని రెండవ విడత జగనన్న ఆరోగ్య సురక్ష వైద్య శిబిరాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. పేదలకు ఇళ్ల పట్టాల పంపిణీ చేశారు. ప్రభుత్వం అన్ని రకాల సేవలను ప్రజల వద్దకే తీసుకువచ్చారని ఎమ్మెల్యే గుర్తు చేశారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో ప్రజారంజక పాలన సాగుతుందని ఎమ్మెల్యే బొత్స అప్పలనరసయ్య అన్నారు. మంగళవారం విజయనగరం జిల్లా గంట్యాడ మండలం రామవరం గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయ భవనాన్ని ప్రారంభించారు. అనంతరం గ్రామంలో నిర్వహించిన రెండవ విడత జగనన్న ఆరోగ్య సురక్ష శిబిరాన్ని ప్రారంభించి మందులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ఎన్నికల్లో ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలన్నీ అమలు చేశామన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో విద్యను వ్యాపారంగా మార్చి పేదవారిని విద్యను దూరం చేస్తే జగన్మోహన్ రెడ్డి అందరికీ విద్య అందాలనే ఉద్దేశంతో విద్యారంగంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారన్నారు. చంద్రబాబు పాలనంతా అవినీతిమయంగా సాగితే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచారన్నారు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఎంతటి కష్టాలు ఎదురైనా అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నారన్నారు. ఈ నాలుగున్నర ఏళ్లలో ఒక Gajapathi nagaram నియోజకవర్గంలోని పదకొండు వందల కోట్ల రూపాయల సంక్షేమ లబ్ధిని ప్రజల ఖాతాల్లో నేరుగా జమ చేశామన్నారు. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా ఈ నెల నుంచి పెన్షన్ మూడు వేల రూపాయలకు పెంచి అందిస్తున్నామన్నారు. అదేవిధంగా ఈ నెల ఇరవై మూడవ తేదీన డ్వాక్రా మహిళలకు చివరి విడత రుణమాఫీ నిధులను అందిస్తున్నామన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఇప్పటికే పంతొమ్మిది వేల రూపాయల రుణమాఫీ చేశామని, మిగిలిన ఆరు వేల కోట్ల రూపాయల నిధులను పండగ వాతావరణంలో అందిస్తామన్నారు. ఎన్నికల నోటిఫికేషన్ సమీపిస్తున్న తరుణంలో పద్దెనిమిది ఏళ్ల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య మహిళలకు చేయూత పథకం కింద ఫిబ్రవరి ఐదవ తేదీనే నిధులను వారి ఖాతాల్లో జమ చేస్తామన్నారు. రానున్న ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డిని ఆదరించాలని, సంక్షేమ పాలనను కొనసాగించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే అప్పల నరసయ్య కోరారు. ఈ కార్యక్రమంలో M P P Peerubandi Haimavathi, Z P T C Varri Narasimhamurthy, Y C P S C cell అధ్యక్షులు Peerubandi Jaihind Kumar, A M C chairman Mutyala Naidu, D C M S director Narayanamurthy తదితరులు పాల్గొన్నారు.